శుభోదయం. హాయ్ చిల్డ్రన్స్, శుభోదయం చిల్డ్రన్. గట్టిగా చెప్పండి, శుభోదయం చిల్డ్రన్. ఆ పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా తెలుగు అభ్యాస దీపికలో నలభై నాలుగో పేజీలో మనం ఈరోజు తెలుగు పదాలు నేర్చుకుందామా పిల్లలు? గట్టిగా చెప్పాలి, నేర్చుకుందామా? ఆతో మొదలయ్యే పదం నుంచి మనము నేర్చుకుందాం, ఓకేనా పిల్లలు? Are you ready? Very good. Are you ready? Very good Vikas, very good, thank you మీ అందరికీ. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్ మీరు అట్లే పెట్టుకోవాలి, మీ దగ్గరే పెట్టుకోండి, అట్లే చూస్తా ఉండండి. ఇక్కడ చూడండి, ఆ ఉంది కదా. ఇప్పుడు ఆ ఆల్లో ఆ ఏమది అచ్చులు అంటారు కదా, అక్కడ ఆతో మొదలయ్యే పదం చెప్పండి. అలా, గట్టిగా చెప్పాలి, అలా అలా. ఈ అలా అంటే ఇప్పుడు మనకు సముద్రాల్లో నదుల్లో అలా వస్తుంది. చూసారు ఎప్పుడైనా మీరు వెళ్ళారు సముద్రంకి? నాన్నలతో వెళ్ళారు, అమ్మలతో బీచ్కి వెళ్ళారా సముద్రానికి? అక్కడ ఆ అలలు వస్తాయన్నమాట, ఓకేనా? అలలు వస్తాయి, దాన్ని అలా అంటాం. చెప్పండి గట్టిగా, అలా అలా అలా. తర్వాత వచ్చి పిల్లలు నెక్స్ట్ వచ్చి ఆ, ఇక్కడ దీంట్లో లేదు ఆట. గట్టిగా చెప్పు, ఆట. ఆట అంటే మనం బయట మనం ఏదో ఒక ఆట ఆడుతూ ఉంటాం కదా, పరిగెత్తి ఆట ఆడతామా ఆడామా లేదా? కుంటి ఆట ఆడతామా లేదా? మ్యూజికల్ చేసి ఆట ఆడామా లేదా? ఆ దాన్ని ఏమంటాం మనము? ఆట. ఏమంటాము? ఏమంటాము యోగేశ్వర్? ఏమంటాము? Very good. ఏమంటాం బంగారు? గట్టిగా చెప్పాలి, ఆట. తర్వాత వచ్చి ఈ ఈతో ఇలా, లేకపోతే చెప్పండి ఇలా, చెప్పండి ఇలా, ఈ ఇలా అంటే ఏమి? మనము ఏదైనా ఇలా అని అన్నప్పుడు ఏమంట ఏమంటారు దానికి అర్థం ఏం పిల్లలు? ఈ విధంగా చేయాలి అనే దాన్ని ఇలా అని అనొచ్చు, ఓకేనా? తర్వాత ఈగా చెప్పండి గట్టిగా, అది చూడండి ఈగుందా లేదా చూడండి, ఈగా ఈగా. ఆ ఈగలు చూసారా మీరు? మన ఇంట్లో ఈగలు ఉన్నాయా? బయట కూడా వస్తా ఉంటాయి, పెద్దది ఈగ వస్తుంది, ఒక్కొక్కసారి ఇంతలా ఉంటుందా ఈగ, చూసారా మీరు? ఆ అది ఆ తెలుగు అక్షరంలో ఈ అనే పదంతో ఈగా. ఆ చెప్పాలి గట్టిగా. ఊ పదంతో ఉడుత, గట్టిగా చెప్పండి ఉడుత. ఉడతను చూసారా మీరు? చెట్లల్లో ఉంటుంది, మన ఇంటి పైన ఉంటాయి అవి, బీరకాయ చెట్లలో, వంకాయ చెట్లలో, అవి ఏమి జామ చెట్లలో అవి కొరికి తినేసేదానికి ఉడత ఉంటుంది. ఎప్పుడైనా చూసారా మీరు ఉడతని? ఆ ఉడతని చూసారా? ఎంత ఇంతే పొడుగుంటుంది, కిస్ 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 అని పరిగెత్తా ఉంటుంది మానల్లో. అరే అరే కొరికి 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 తినేస్తా ఉంటుంది. దాన్ని ఉడుత. Very good. ఇప్పుడు ఊ అనే పదంతో ఊయల, గట్టిగా చెప్పాలి, ఊయల. ఊయల ఎప్పుడైనా ఊగారా పిల్లలు మీరు? ఆ మన అమ్మోళ్ళు ఊయల కట్టిస్తారా లేదా? ఆ మీరు ఎప్పుడైనా పార్కులకు వెళ్ళినప్పుడు ఊయళ్ళు ఉంటాయి కదా, చెక్కతో చేసి గొలుసులాగా ఉంటాయి, దాంట్లో కూడా మనము ఊయలు ఊగొచ్చు అనమాట. నెక్స్ట్ పిల్లలు తర్వాత వచ్చి ఆ చెప్పు, మీ ఏలు మీ దగ్గర ఊయ ఉంది. Very good. తర్వాత ఇక్కడ వరకు ఈ పదాలు. నెక్స్ట్ కాక్షరంతో చూడండి, కడవ. చూడాలి అందరూ, కడవ చూపించండి నాన్న. కడవ ఇది, కడవ. కడవ ఎండాకాలంలో అందరి ఇంట్లోనూ కడవలు పెట్టుకుంటాం కదా, చల్లగా ఉండాలి నీళ్లు. నేను కడవలు ఉన్నాయా లేదా? Very good. Next పాక్షరంతో పలక. పలక, పలకలు ఇక్కడ ఉన్నాయా లేదా? పలకలు ఉన్నాయా లేదా? ఆ తర్వాత వచ్చి ఇక్కడ ఏముంది? పాతో ఇప్పుడు పలక. అలాగే పడవ కూడా పాతో పడవ. చూడండి ఇక్కడ పడవ ఉందా లేదా? ఈ పడవ నీళ్ళల్లో మీరు ఎప్పుడైనా చూసారా? పడవల్ని నీళ్ళల్లో మనము వెళ్ళాలంటే అట్లే వెళ్ళలేం కదా. పడవల్లో ఎక్కితే వాళ్ళు పడవ తోలైనా మనల్ని జాగ్రత్తగా అమ్మ నాన్న, మనం అమ్మ తాత అవ్వ మనమందరూ వెళ్తే మనం ఎప్పుడైనా విశాఖపట్నం వెళ్దామా పిల్లలు? మీరందరూ వస్తారా? ఆ తర్వాత చెన్నైకి వెళ్దామా? అక్కడ పెద్ద సముద్రం ఉంది, మనమందరూ పడవ ఎక్కి సముద్రంలో వెళ్దామా? వస్తారా మీరందరూ? Okay okay. Next వచ్చి చూడండి ఇక్కడేముంది? గడప. గట్టిగా చెప్పాలి, గడప. గాక్షరంతో గడప. ఇప్పుడు మన ఇంట్లో తలుపు దగ్గర కింద గడప ఉంటుందా లేదా? అమ్మలు బొట్లు పెడతారు కదా, దాని గడపకి ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెడతారా లేదా? అమ్మోళ్ళు గడపకు పెడతారా లేదా? ఏం యోగేష్ పెడతారా లేదా మీ ఇంట్లో? మీ ఇంట్లో నాన్న పెడతారు గడపకి అమ్మోళ్ళు పసుపు కుంకుమ? నలుగు పెట్టినారు. Very good, very good. తర్వాత వచ్చి తాక్షరంతో తల. చెప్పు బంగారు శ్రీ విద్య, తల. ఇప్పుడు తాక్షరంతో వచ్చేది తల. ఓకేనా పిల్లలు? ఇప్పుడు మనము తెలుగు అభ్యాసకర దీపికలో కొన్ని అచ్చులు హల్లులు రెండు ఉన్నాయి ఇందులో. దానికి తగినటువంటి పదాలు ఇప్పుడు నేర్చు. ఇప్పుడు నేను అడగతాను చెప్పండి, ఆ అక్షరంతో ఏది వస్తుందనా? ఏమొస్తుంది ఆ అక్షరంతో? అలా. Very good. అమ్మాయి చెప్తాను చూడండి, ఆ అక్షరంతో ఏమొస్తుంది? ఆతో అలా. ఆతో మనం బయట ఏం మాట్లాడతాము?
ఏం ఆట ఆడతాం? కాబట్టి ఏ ఆట అయినా ఆ ఆట అంటాం. ఓకేనా పిల్లలు? కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు పదాలు, తెలుగు పదాలు నేర్చుకున్నారు కదా, వాటితో ఏమొస్తాయి నేర్చుకున్నారా లేదా పిల్లలు? వెరీ గుడ్, అందరూ క్లాప్స్ కొట్టండి గట్టిగా.